ఈరోజు Bhadradri kothagudem జిల్లా ఆదివాసీ విద్యార్థి సంఘం పూర్తిగా మైపతి అరుణన్నకి మద్దతు తెలపడానికి ఈరోజు ప్రచారానికి రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అరుణన్నకు మద్దతుగా మొదటి రోజు ప్రచారంలో భాగంగా బండికి పూజ చేసి గుడికి సందర్శించి ఈరోజు అరుణన్నకు మద్దతుగా మొదటి రోజు ప్రచారాన్ని కొనసాగించడానికి వెళ్తూ ఉన్నాం. యావత్ జిల్లాలోని ఆదివాసీ విద్యార్థి సంఘం అంతా అరుణన్న వైపు మద్దతుగా ఉండటం ఎంతో ఆనందకరం. ఇటువంటి సందర్భంలో జిల్లా స్థాయిల నుంచే ప్రతి ఒక్క విద్యార్థి ముందుకు రావడం కూడా ఎంతో ఆనందంగా ఉంది. అరుణన్నని 1,00,000 మెజారిటీతో ఈసారి మనం గెలిపించకపోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలియని వాళ్ళు కూడా తెలియపరిచి ఈసారి vote for Lion అనే ఒక నినాదంతో ముందుకు వస్తూ ఉన్నాం. కాబట్టి ఈ నినాదాన్ని బలంగా ముందుకు తీసుకుపోవాల్సిందిగా యావత్ ఆదివాసీ ప్రజానికానికి, అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి జిల్లా టీంకి కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. ఇందులోనే భాగంగా ఆదివాసీ ఉద్యోగ సంఘాలు, జనరల్ సంఘాలు, ప్రతి ఒక్క సంఘం కూడా అరుణన్న వైపు నిలబడడం కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి అందులోనూ భాగంగా ఈరోజు ఆదివాసీ విద్యార్థి సంఘం Bhadradri kothagudem జిల్లా ఏదైతుందో అది పూర్తిగా అరుణన్న వైపు నిలబడడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మొదటి రోజు ప్రచారం మొదలుపెట్టడం జరిగింది. కాబట్టి అరుణన్నకు మద్దతు తెలపవలసిందిగా కోరుతూ vote for Lion.